Hello everyone, welcome to my channel Vasavi's Multiverse. ఈరోజు మనం ఇన్స్టెంట్గా ఇంకొక దోశ చేసేద్దామా అండి. అదేనండి గోధుమ పిండి దోశ. నా ఫ్రెండ్స్ చాలామంది చెప్పారు గోధుమ పిండి దోశ అయ్యేటప్పుడు అన్నిసార్లు వేసినా విరిగిపోతుంది అని. అసలు నేను చెప్పే విధంగా మీరు చేసేయండి, ఎలాంటి పగులు లేకుండా పర్ఫెక్ట్గా వస్తుంది. దీనికోసం నేను ఒక 2 కప్పులు గోధుమ పిండిని తీసుకున్నాను. అందులో ఒక 2 టేబుల్ స్పూన్ రవ్వను కూడా వేసుకొని, 1 టేబుల్ స్పూన్ సాల్ట్ కూడా వేసుకొని మొత్తం అంతా వాటర్ని నేను చూపించే విధంగా కలుపుకుంటూనే ఉండాలి. మంచిగా అది కలుపుకుంటేనే లమ్స్ అనేవి అంటే ఉండలు ఎక్కడా లేకుండా కంటిన్యూస్గా కలుపుకుంటే మనకి దోశ బ్యాటర్ పర్ఫెక్ట్గా ఉంటుందండి. మొత్తం అంతా నేను చూపించే విధంగా ఈ మాత్రం ఈ బ్యాటర్లో ఉండాలన్నమాట. అది మొత్తం కలిసిపోయిన తర్వాత ఒక 10 మినిట్స్ అనేది మనము దీన్ని రెస్ట్ ఇచ్చేద్దాం. ఆ 10 మినిట్స్ తర్వాత మళ్ళీ తీసుకొని ఒకసారి మంచిగా కలుపుకుందాం. కలుపుకునగా ఇందులో మనము కుకింగ్ సోడా ఉంది కదా, అది 1 టేబుల్ స్పూన్ వేసుకొని మళ్ళీ ఇంకొకసారి మంచిగా కలుపుకుంటూ మనం పక్కన పెట్టుకుందాం. ఈలోపే మనం పొయ్యి మీద మంచిగా తవాని హీట్ చేసేద్దామండి. వేడి వేడి దోశలు వేసుకోవాలంటే తవా ఎప్పుడు హీట్గానే ఉండాలి. ఆ తర్వాత బ్యాటర్ రెడీ అయిపోయింది. మనం నేను చూపించే విధంగా బ్యాటర్ని వేసుకుంటూ దోశ ఎలా అయితే చేస్తామో అలాగే చేయాలి. చూసారా, ఈ కన్సిస్టెన్సీలో మాత్రమే కలుపుకోవాలి. గరిటె తిప్పిన తర్వాత ఆ రెండు గీతల మధ్య మనం ఫింగర్ పెట్టుకుంటే తెలిసిపోతుంది ఎంత కన్సిస్టెన్సీలో ఉండాలా అన్నది. ఆ తర్వాత వేడి వేడి తవా మీద మనం ఇలాగా బ్యాటర్ దోశను వేసుకుని దోశ రకంగా వేసుకోవడమే అంతే. 1 టేబుల్ స్పూన్ ఆయిల్ని ఎడ్జెస్లో మనం వేసుకొని రెండు వైపులు మంచిగా కాల్చుకుంటే డన్. చాలా ఈజీ కదా. నేనైతే పుదీనా అండ్ టమాటా పచ్చడితో చేశాను. చాలా బాగుంది చట్నీ. అలాగే మీరు కూడా ఒక్కసారి ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే నా ఛానల్ నచ్చినట్టయితే like and share and subscribe చేయండి. Thank you so much.